Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. మార్చ్ 10వ తేదీ వరకు చేసిన సర్వే ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ గెలవబోతుందంటే, విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో సర్వేలు ముఖ్యంగా ప్రతి వారం ఎప్పటికప్పుడు వస్తూనే ఉన్నాయి అనేక రకాలైన సర్వే సంస్థల నుంచి. అయితే ఇప్పుడు తాజాగా చోటు చేసుకున్న పరిణామాలు ఏంటి? పొత్తులోకి బీజేపీ రావటం. సో బీజేపీ వచ్చిన తర్వాత సమీకరణాలు ఏమైనా మారిపోయినాయా, మారిపోతాయా, ఇలా అనేక రకాలైన సందేహాలు సామాన్యుల మధ్యలో మెదులుతానే ఉన్నాయి. అయితే ఇప్పుడు వాటినన్నిటినీ కూడా బ్రేక్ చేసేలాగా ABP C-Voter Survey సంస్థ, అది ఒక జాతీయ సర్వే సంస్థ, వాళ్ళు ఫిబ్రవరి 1వ తేదీ నుంచి మార్చి 10వ తేదీ వరకు, అంటే ఈరోజు డేట్ ఎంత అండి, మార్చి 15. సో గత 5 రోజుల క్రితం వరకు కూడా సర్వే నిర్వహించి ఆ సర్వేలో ఏ పార్టీకి ఎన్ని ఓట్లు, ఏ పార్టీ అనే దానికంటే కూడా కూటమి వర్సెస్ వైసీపీ అనేది ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో. సో ముఖ్యంగా బీజేపీ వచ్చిన తర్వాత చాలా మందికి ఒక రకమైన ఆలోచన ఉంది, ఏంటి అసలు సీట్లు పెరుగుతాయా పెరగవా, బీజేపీ ఈ కూటమికి యాడ్ అయితే తెలుగుదేశం janasena అంటే ఆ కూటమికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి గతంలో చాలా మంది చెప్పారు, రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు, కొన్ని సర్వే సంస్థలు కూడా పేర్కొన్నాయి. సో దీని వలనే ఇక్కడ చాలా ఉత్కంఠంగా మారబోతుంది, ఆసక్తికరంగా ఉండబోతుంది అని చెప్పేసి. అయితే pawan kalyan గారు చాలా ధీమాగా ఉన్నారు, అదేవిధంగా chandrababu నాయుడు గారు ధీమాగానే ఉన్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం మారడం పక్కా, జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడం ఎటువంటి ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది అని చెప్పేసి. సో అసలు ఏం జరగబోతుంది ఏంటి అనేది కనుక మీకు చెప్పవలసి వస్తే, అంటే ఇది జాతీయ సర్వే సంస్థ కాబట్టి వాళ్ళు అసెంబ్లీ స్థానాల పరంగా చేయరు, పార్లమెంటరీ స్థానాల పరంగా చేస్తారు. సో ఈ పార్లమెంటరీ నియోజకవర్గాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నది 25. సో ఇప్పుడు మొత్తం మీద వీళ్ళు చేసిన సర్వే మార్చి 10వ తేదీ వరకు కాన, సో తెలుగుదేశం janasena బీజేపీకి ఈ కూటమికి 45% ఓట్ షేర్ వస్తుందట. ఇక వైఎస్ఆర్సీపీకి వచ్చేసరికి 42% ఓట్ షేర్ వస్తుందట. సో దీనిని బట్టి 3% అనేది డిఫరెన్స్ ఉంటుంది. సో ఇక్కడ ఈ 3% కూడా చాలా కీలకమైన పాత్ర. మీరు కనుక 2014 ఎన్నికలు ఒకసారి పరిశీలిస్తే మరి అక్కడ వైసీపీకి ఈ కూటమికి మధ్య ఉన్న డిఫరెన్స్ 1.5%, ఇప్పుడు అది కాస్త 3%. అయితే ఇక్కడ కొన్ని ఆసక్తికరమైన పరిణామాలు కూడా చోటు చేసుకున్నాయి. అదేంటి అంటే వైఎస్ షర్మిల గారు ఇంపాక్ట్ కూడా ఆ వైసీపీ పైన పడింది అని చెప్పేసి వీళ్ళ సర్వేని బట్టి అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఇండియా కూటమి అంటే ఆంధ్రప్రదేశ్లో ఇండియా కూటమి పరంగా వాళ్ళు సంపాదిస్తున్న ఓట్ షేర్ కాస్త 3%. సో ఇక్కడ ఏదైతే డిఫరెన్స్ ఉందో అది కూడా ఈ ఇండియా కూటమి సంపాదిస్తుంది అని చెప్పేసి అన్నారు. సో మొత్తం మీద ఇక్కడ ఉన్న 25 పార్లమెంటరీ స్థానాలకు గాను ఇక్కడ ఎన్డీఏ కూటమి అంటే తెలుగుదేశం, బీజేపీ, janasena 20 స్థానాలు గెలవబోతుందట.
కేవలం 5 పార్లమెంటరీ స్థానాలకు మాత్రమే వైసీపీ పరిమితం అయిపోతుంది. సో 5 స్థానాలు అంటే ఇక దీన్ని బట్టి పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. 20 స్థానాలు అంటే మామూలుగా 17 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుంది, 2 స్థానాల్లో janasena పోటీ చేస్తుంది, 6 స్థానాల్లో బీజేపీ పోటీ చేస్తుంది. సో ఓవరాల్గా ఈ 17 స్థానాల్లో tdp ఎన్ని గెలవబోతుంది, janasena 2 స్థానాల్లో గెలవబోతుందా లేదా ఓడిపోతుందా, లేదా బీజేపీ 6 స్థానాలకు కానీ ఎన్ని స్థానాలు గెలవబోతుంది అనేది మాత్రం పార్టీ వైజ్ గా ఇండిపెండెంట్గా ఇవ్వలేదు. కానీ మొత్తం మీద ఒక 20 స్థానాలు అయితే ఖచ్చితంగా గెలవబోతుంది. సో వైసీపీకి వచ్చేసరికి కేవలం 5 స్థానాలు మాత్రమే. సో దీన్ని బట్టి మనం కనుక ఒకసారి లెక్కేసుకున్నట్లయితే ఏ విధంగా గెలుపు అవకాశాలు ఉన్నాయి అంటే, ప్రశాంత్ కిషోర్ తాజాగా అంటే ఒక వారం 10 రోజుల క్రిందట ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఘోరంగా ఓటమి చెందబోతున్నారు అని చెప్పేసి. సో దానికి ప్రత్యక్ష ఉదాహరణగానే ఇప్పుడు జరగబోతూ ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంది. ఎందుకు అంటే మీరు కనుక ఒకసారి చెక్ చేసుకున్నా కానీ గత ఎన్నికలు 2019 ఎన్నికల్లో కేవలం 3 అంటే 3 పార్లమెంటరీ స్థానాలు మాత్రమే తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. సో ఒక్కో పార్లమెంటరీ స్థానాల్లో 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటాయి కాబట్టి 7 3 21, సో 23 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. ఇప్పుడు అదే విధంగా కనుక మనం లెక్కేసుకున్నట్లయితే వైసీపీ 5 పార్లమెంటరీ స్థానాలను గెలబోతుంది కాబట్టి 5 × 7 35. సో ప్రశాంత్ కిషోర్ చెప్పిన లెక్కల ప్రకారం మనకి ఎంత 40 స్థానాలకు మించి రావు అని. సో ఇక్కడ పార్లమెంటరీ స్థానాల పరంగా చూసుకుంటే 35. సో మొత్తం మీద 40కి మించి రావట్లేదు అన్నట్లుగా అర్థమవుతా ఉంది. సో ఇది ఎంతవరకు సమంజసంగా ఉంది, నమ్మడానికి కరెక్టా కాదా అని అనుకునే వారికైతే మాత్రం ABP C-Voter Survey చెప్తున్న దాని ప్రకారంగా, ఇక్కడ ప్రశాంత్ కిషోర్ చెప్పిన దాని ప్రకారంగా రెండు యావరేజ్ చేసుకున్నా కానీ అదే ఫిగర్ కనిపిస్తా ఉంది. సో ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఓటమి తప్పదా? అందుగురించైనా బహుశా సిద్ధం సభల్లో డ్రోన్ ఎగరంగానే కంగారు పడిపోయి డ్రోన్ దించండి డ్రోన్ దించండి అంటున్నారు. డ్రోన్ తిరుగుతుంది అనుకోండి, దానిలో వచ్చిన నష్టం ఏంటి అంటే అక్కడ జనాలలో ఏదైతే లోటుపాట్లు ఉన్నాయంటే పెద్దగా జనాలు రాలేదు అనేది కానీ ఖాళీ స్థలాలు కానీ కనపడితేనే వాళ్ళ యొక్క ఇబ్బంది, వాళ్ళ యొక్క అనుమానమా, ఎందుకని? సో ఇట్లాంటివన్నీ కూడా సో గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ అంతా కూడా వాళ్ళకి తెలిసిపోయిందా? సో ఏదైతే ఇప్పుడు ఈ అభ్యర్థులను ఇటు వారిని అటు, అటు వారిని ఇటు, దాని వలన ఇక్కడ చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దీని అంతటికంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న వ్యతిరేకత వల్ల ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి చెబుతా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు కొంచెం లాంగ్ కాన్వర్సేషన్స్ జరిగినాయండి ఈ సర్వేలు జరిగినప్పుడు కూలంకషంగా ప్రతి ఒక్కటి చర్చించినప్పుడు ఎక్కువగా అభ్యర్థుల మీద కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యతిరేకత ఉన్నట్లుగా వాళ్ళు చెబుతున్న దాని ప్రకారం. సో ఇక్కడ ఇక ABP C-Voter తాజాగా విడుదల ఈ సర్వే ప్రకారంగా ఖచ్చితంగా కూటమి అధికారంలోకి రావటం ఖాయం. పైగా ఇప్పుడు రేపు 17వ తేదీన చిలకలూరుపేట వేదికగా ఈ 3 పార్టీల పెద్దలు కలిసి అక్కడ ఒక సభ నిర్వహించబోతున్నారు. సో అది ఎంతో కొంత ఎంకరేజ్మెంట్ ఇవ్వబోతుంది. సో బీజేపీ ఇక్కడ కలవడం వలన ప్లస్ మైనస్ అనే దానికంటే కూడా అంటే కేంద్రంలో వాళ్ళకి సహాయ సహకారాల కోసమే ఆ విధంగా ఇన్ని సీట్లను త్యాగం చేసేసి మరి తెలుగుదేశం janasena కోరుకున్నారు. సో మొత్తం మీద ఇప్పుడు బీజేపీ ఈ కూటమిలో చేరినంత మాత్రాన నష్టం అని ఎవరైతే భావిస్తూ ఉన్నారో అటువంటి నష్టం అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జరగదు. ఖచ్చితంగా ఈ కూటమికి విజయం అనేది ఖాయం అని చెప్పేసి అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి చూద్దాం ఈ యొక్క లెక్కలు సర్వేలు ఏ విధంగా ఎంతవరకు పర్ఫెక్ట్ గా వస్తాయి అనేది. ఎందుకంటే మనకి ఇప్పుడు జాతీయ సర్వే సంస్థలే కాదు, లోకల్లో కూడా కొన్ని సర్వే సంస్థలు ఉన్నాయి. చాణక్య స్ట్రాటజీస్ అని, రైజ్ అని, పయనీర్ పోల్ అని, ఇలా ఈ సర్వే సంస్థలు ఇచ్చింది కూడా ఇంచుమించుగా జాతీయ సర్వే సంస్థలకి వాళ్ళకి పెద్ద డిఫరెన్స్ ఏమి లేదు, 1 to 2% error తప్ప. సో వీళ్ళు తెలంగాణ ఎన్నికల్లో ఇచ్చినా, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఇచ్చినా, మామూలుగా ఓవరాల్ గా దేశవ్యాప్తంగా వాళ్ళు సర్వే చేసి ఇచ్చినా కానీ ఇంచుమించు నెంబర్ల పెద్ద తేడా ఏమి ఉండట్లేదు. కాబట్టి సో ఇది వాస్తవానికి కొంత దగ్గరగానే ఉంది అని నమ్మటానికి అయితే కొంత అవకాశం ఉంది అని చెప్పేసి అభిప్రాయపడచ్చు. కానీ 100% ఇదే పక్కా అని మాత్రం ఏ ఒక్కరు కూడా నమ్మడానికి అయితే అవకాశం లేదు. సో ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ABP C-Voter Survey సంస్థ ఫిబ్రవరి 1 నుంచి మార్చి 10వ తేదీ వరకు నిర్వహించిన తాజా సర్వేలో ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా తెలుగుదేశం, janasena, బీజేపీ కూటమి అధికారంలోకి రావడం పక్కా అని చెప్పేసి వాళ్ళు చెబుతున్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.